ఇవాళ జనవరి 30 శుక్రవారం రోజున దేశవ్యాప్తంగా కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కోవిడ్ అమరవీరుల సంస్మరణ దినాన్ని ఇవాళ పాటించడం జరుగుతుంది. కోవిడ్-19 ఎందుకంటే 2019 చివరిలో చైనాలో కోవిడ్-19 ఆవిర్భవించడం జరిగింది. తర్వాత 2020, 2021లో ఫస్ట్ వేవ్ కావచ్చు, సెకండ్ వేవ్ ద్వారా ఈ మహమ్మారి అనేది యావత్ ప్రపంచాన్ని కూడా పట్టి పీడించింది. ముఖ్యంగా మన దేశంలో కనుక గమనిస్తే అటువంటి ఆ సంకట పరిస్థితులలో తమ ప్రాణాల్ని కూడా పణంగా పెట్టి దేశవ్యాప్తంగా కూడా వైద్య బృందం అందరూ కూడా మరి సేవలు అందించడం జరిగింది. తద్వారా మరి అనేక మరణాలను కూడా ఇవాళ తగ్గించడం జరిగింది. అయితే ఆ క్రమంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ లెక్కల ప్రకారం దాదాపు 2000 మంది వైద్యులు, ఇంకొక 2000 మంది దాదాపు నర్సింగ్ స్టాఫ్ కావచ్చు, ల్యాబ్ టెక్నీషియన్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా తమ ప్రాణాల్ని మరి బలిదానం ఇవ్వడం జరిగింది. అనేక మంది మరి వైద్యుల కుటుంబాలు కావచ్చు, నర్సింగ్ స్టాఫ్, పారామెడికల్ స్టాఫ్ సిబ్బంది యొక్క కుటుంబాలు అన్నీ కూడా ఇవాళ అనాథలుగా అయిపోయాయి.
కొన్ని కుటుంబాలు మానసికంగా బాధపడ్డారు. ఇక ఆర్థికంగా అనేక మంది యొక్క కుటుంబాలు మరి ఇవాళ చితికలబడినటువంటి పరిస్థితి. కాబట్టి ఇవాళ ఈ కోవిడ్-19 అమరవీరుల సంస్మరణ కార్యక్రమంలో ప్రభుత్వాన్ని మేము ఒక్కటే మరి డిమాండ్ చేస్తున్నాం. ఏ విధంగా అయితే పోలీసులు కావచ్చు, జవాన్లు కావచ్చు, మరి అమరవీరులను ప్రభుత్వం ఏ విధంగా అయితే ఆదుకుంటుందో అదేవిధంగా మరి కోవిడ్ మహమ్మారి మీద జరిగినటువంటి యుద్ధంలో చివరికి మానవాళి గెలిచిన ఆ క్రమంలో మరి అనేక మంది వైద్య సిబ్బంది సమిధులయ్యారు. కాబట్టి వారిని కూడా మరి అమరవీరుల జాబితాలోకి తీసుకొచ్చి ఏ విధంగా అయితే జవాన్లకు, పోలీసులకు ప్రభుత్వం సహాయ సహకారాలు అందించి వాళ్ళ కుటుంబాలకి మరి రక్షణగా నిలబడుతుందో అదేవిధంగా ఈ కోవిడ్ వైద్య సిబ్బంది వాళ్ళ కుటుంబాలకు కూడా మరి ప్రభుత్వం అండగా నిలవాలి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము IMA తరఫున డిమాండ్ చేస్తాం.
ఎంతో బాధాతప్త హృదయాలతో కోవిడ్-19 మార్టిర్స్ డేను మనం ప్రతి సంవత్సరము జనవరి 30 తారీఖున జరుపుకుంటున్నాము. ఇది ఏంటంటే ఇది ఒక రిమెంబరెన్స్గా కాకుండా దీనికి ఈ కోవిడ్-19 మీద యుద్ధం చేసిన వారిని గౌరవించుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని ఈ యొక్క జనవరి 30 తారీఖున మనం వాళ్ళని స్మరించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కోవిడ్-19 అనేది ఒక ఆరోగ్య సమస్య మాత్రమే కాదు, ఇది నిజంగా మానవాళికి ఒక పెను సవాలుగా ఉండే. దీంట్లో ఎంతోమంది డాక్టర్లు, నర్సులు, మరియు పారామెడికల్ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు, ఈవెన్ పోలీసులు కూడా చాలామంది మా హ్యుమానిటేరియన్ బేసిస్ మీద ఎంతో కష్టపడి సహకారం అందించి చికిత్స అందించారు. దీంట్లో చాలామంది వైద్యులు కూడా ఈ చికిత్స అందించే క్రమంలో తిరిగి ఇంటికి పోయారు. ఇలా స్మరింటూ ఎలాంటి అవగాహన సన్నద్ధత లేకుండానే ఈ చాలామంది కోవిడ్-19 మీద హ్యుమానిటేరియన్ బేసిస్ మీద ప్రజలందరికీ ట్రీట్మెంట్ అందించారు. వారి యొక్క ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఈ సమాజానికి మంచి చేయాలనే ఉద్దేశంతోనే ఈ కోవిడ్-19 మీద యుద్ధం ప్రకటించి విజయం సాధించాము. సో మనము ఈ మామూలుగా అయితే సంక్షోభ సమయంలోనే కాకుండా డాక్టర్లను ప్రతి ఒక్కరూ ఎప్పటికీ గౌరవించాలి, వాళ్ళని ఎప్పటికీ కాపాడుకోవాలని నేను ఈ సందర్భంగా అందరికీ కోరుకుంటున్నాను. ఈ కోవిడ్-19 సమయంలో మన JAGTIALలో కూడా చాలామంది డాక్టర్లు వారి సేవలను అందించారు. ఎంతోమందికి కూడా ట్రీట్మెంట్ నుంచి చాలామంది బాగుపరిచారు. కొంత
ఎంత భయపెట్టింది అనేది మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క పౌరునికి కూడా అది అవగాహన ఉంది దానిపైన.
ఒక స్టేజ్లో ఎట్లా ఉంటే అసలు హ్యుమానిటీ అనేది అందులోంచి అసలు బయటకు వస్తుందా లేదా అనేది ఒక డౌట్ ఉండేది. అసలు మనం సర్వైవ్ అవుతామా, ఈ కోవిడ్ నుంచి బయటపడతామా అనేది డాక్టర్స్ కూడా చాలా యాంగ్జైటీలు ఉండేవాళ్ళు. సో కానీ ఏంటంటే ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు మనము రెండు రెస్పాన్స్లు ఉంటాయి, ఫైట్ ఆర్ ఫ్లైట్ అంటారు. ఫ్లైట్ అంటే భయపడి పారిపోవడం, లేకపోతే ఫైట్ చేయడం. సో మంచి మనుషులు కానీ సైంటిఫిక్గా నాలెడ్జ్ ఉన్న పర్సనల్ లక్షణాలు ఏముంటాయి, ఫైట్ చేయడమే. అది ఏమైనా పర్లేదు, మనం ఫైట్ చేద్దాం, మనం కాపాడుకుందాం, పక్క వాళ్ళు కూడా సహాయం చేద్దాం, అందరి ప్రాణాలు కాపాడటం ఉద్దేశంతో ప్రభుత్వం కానీ ప్రైవేటు మన ఐఎంఎస్ కానీ చాలా కృషి చేయడం వల్ల మనము అందులోంచి బయటపడడం జరిగింది. దాని తర్వాత కూడా సబ్సెక్వెంట్గా first and second wave అనేది బాగా మనకు బాగా ఇబ్బంది కలిగించింది. మరణాలు కూడా ఎక్కువైనాయి, మార్బిడిటీ ఎక్కువైంది. దాని తర్వాత కూడా 3, 4, 5 వేవ్స్ లాగా మనకు రావడం జరిగింది. క్రమంగా ఏమైందంటే మన అందరు చేసిన కృషి వల్ల ఆ వేవ్ యాజ్ వేవ్స్ ప్రోగ్రెస్ అయినా కొద్ది ఏంటంటే ఆ సీరియస్నెస్ అనేది మనకు తగ్గించగలిగాం. ఎందుకంటే ఒకటి మనం అవగాహన పెంపొందించుకోవడం ఒకటి, తర్వాత మాస్కులు వాడడం ఒకటి, తర్వాత దానికి సంబంధించిన మెడిసిన్ వాడడం ఒకటి, ఐసోలేషన్ ఒకటి, దానికి సంబంధించిన ఎఫెక్టివ్ డ్రగ్స్ మన ప్రభుత్వం కూడా ఇంప్లిమెంట్ చేయడము, ప్రభుత్వం ప్రైవేట్ వైద్యులు రెమ్డెసివిర్ కానీ ఇంకా అదర్ యాంటీవైరల్ డ్రగ్స్ కానీ ఇవ్వడము, సోషల్ ఐసోలేషన్ చేయడము. తర్వాత మనము కోవిడ్ రావడం వల్ల ఏంటంటే మన సిస్టమ్స్ కూడా చాలా స్ట్రెంగ్తన్ కావడం జరిగింది. అయితే గవర్నమెంట్ సిస్టమ్స్ కానీ ప్రైవేట్ సిస్టమ్స్ కానీ పేషెంట్లతో ఎస్పెషల్లీ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ సంబంధించి డీల్ చేసే పద్ధతులన్నీ ఓవరాల్గా చేంజ్ అయిపోయినాయి. సో ఇప్పుడు ఏంటంటే అట్లాంటివి ఏమైనా వచ్చినా కూడా మనకు అన్ని రకాలుగా సంసిద్ధత ఉన్నారు, ప్రైవేట్ కానీ ప్రభుత్వ సంస్థలు కానీ. సో బెడ్ స్ట్రెంత్ కెపాసిటీ పెరిగింది, ఆక్సిజన్ మన స్టాఫ్ పెరిగారు, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ అవైలబుల్ చేసుకున్నారు అందరూ, దానికి సంబంధించిన ఎమర్జెన్సీ ఎక్విప్మెంట్ అరేంజ్ చేసుకున్నారు. తర్వాత క్రిటికల్ కేర్ సంబంధించిన ఇంపార్టెన్స్ కూడా బాగా పెరిగింది. ఒకప్పుడు క్రిటికల్ కేర్ డాక్టర్స్ అక్కడిక్కడ మనం హాస్పిటల్స్లో తక్కువ అవైలబుల్ ఉండేవాళ్ళు. ఇప్పుడు క్రిటికల్ కేర్ స్పెషాలిటీస్ అనేవి పెరిగినాయి. దీని ద్వారా ఏమైందంటే హాస్పిటల్ స్ట్రెంగ్తన్ కావడం వల్ల వేరే కండిషన్స్ కూడా ఎఫెక్టివ్గా ట్రీట్ చేస్తారు డాక్టర్స్ ఇప్పుడు ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా. సో అదొకటి ఏంటంటే మనం ఇది ఈ సందర్భంలో ఏంటంటే చాలా మంది ఈ పోరాటంలో చాలా మంది అసలు చనిపోవడం జరిగింది. డాక్టర్స్ ఇంతకుముందు డాక్టర్ గారు చెప్పిన శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు 2000 మంది అది నర్సింగ్ స్టాఫ్ డెత్ కావడం జరిగింది. తర్వాత కొంతమంది మా వైద్య సిబ్బంది, కొంతమంది డిప్యూటీ డిఎంహెచ్ఎస్, డిఎం, మన హెల్త్ స్టాఫ్, మెడికల్ ఆఫీసర్స్ కూడా డెత్ కావడం జరిగింది. ఏఎన్ఎంస్, ఆశాస్ వాళ్ళు కూడా చనిపోవడం జరిగింది. సో వాళ్ళని స్మరించుకోవడం అనేది మన బాధ్యత. సో ఇట్లాంటివి ఏంటంటే వాళ్ళ కృషి వల్లనే మనం ఇవాళ సర్వైవ్ అయి ఉండడం జరిగింది. అందరి కృషి, డాక్టర్స్ కానీ, పారామెడికల్ స్టాఫ్ కానీ, అదర్ కానీ, ఇంకా వేరే ఇంజనీర్స్ కానీ, అందరి ప్రభుత్వం కృషి వల్ల మనం ఇప్పటివరకు సర్వైవ్ అయి ఉన్నాం. సో ఈ నాలెడ్జ్ అనేది మంచిగా యూజ్ చేసుకొని మనము ఈ ఫర్దర్గా అట్లాంటి ఏమైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ అలర్ట్ ఉండి ఆ మరణాలు ప్రివెంట్ చేయడానికి ఆ నాలెడ్జ్ ఉపయోగించి ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యంలో మన అందరి ఆరోగ్యానికి ధీమా ఉండేటట్టు మన సిస్టమ్స్ అనేవి ఫర్దర్గా స్ట్రెంగ్తన్ చేసుకొని, అట్లాంటి ఒక కరోనా అట్లాంటి ఎపిడమిక్స్ వచ్చినా కూడా మనం బెటర్ ప్రిపేర్గా ఉండడానికి రెగ్యులర్గా మీటింగ్స్ కండక్ట్ చేసుకొని ఇంకా అవగాహన పెంపొందించుకుంటే డెఫినెట్గా మనం ఏ వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినా, ఏ ఎపిడమిక్స్ వచ్చినా కూడా ఫేస్ చేయగలుగుతాం. దీనికి ఈ పోరాటంలో సహకరించి చనిపోయిన వాళ్ళందరికీ ముందుగా నివాళులు అర్పిస్తూ, ఇప్పుడు ఏదైతే దీనిలో ఆల్రెడీ చాలా కేసెస్ ఆ టైం.